Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కి స్వాగతం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అక్టోబర్ నాలుగు నుంచి పన్నెండవ తేదీ వరకు స్వామివారికి సాలకట్ల బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. అక్టోబర్ మూడవ తేదీ సాయంకాలం అంకురార్పణతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు, సాయంకాలం వాహన సేవలు స్వామివారికి నిర్వహిస్తారు. అక్టోబర్ నాలుగవ తేదీ సాయంకాలం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ధ్వజారోహణం, రాత్రి తొమ్మిది గంటలకు పెద్దశేష వాహనం నిర్వహిస్తారు. ఐదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు చిన్నశేష వాహనం, మధ్యాహ్నం ఒంటి గంట నుండి మూడు గంటల వరకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు హంసవాహనం. ఆరవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు సింహవాహనం, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు ముత్యపు పందిరి వాహనం. ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు కల్పవృక్ష వాహనం, మధ్యాహ్నం ఒంటి గంటకు స్నపనం, రాత్రి ఏడు గంటలకు సర్వభూపాల వాహనం. ఎనిమిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు మోహిని అవతారం, సాయంకాలం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు గరుడ వాహనం. తొమ్మిదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు హనుమంత వాహనం, సాయంకాలం నాలుగు గంటలకు స్వర్ణరథం, రాత్రి ఏడు గంటలకు గజవాహనం. పదవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు సూర్యప్రభ వాహనం, రాత్రి ఏడు గంటలకు చంద్రప్రభ వాహనం. పదకొండవ తేదీ ఉదయం ఏడు గంటలకు రథోత్సవం, రాత్రి ఏడు గంటలకు అశ్వవాహనం. పన్నెండవ తేదీ ఉదయం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు చక్రస్నానం, రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు ధ్వజారోహణం. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.